హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా ములక్కాడ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కర్రీని మనం చాలా త్వరగా చేసుకోవచ్చు, టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ కర్రీని రైస్లోకైనా, చపాతీ, రోటీలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్దాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఒక స్పూన్ పల్లీలను వేసుకుని ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక చిన్న కొబ్బరి ముక్కను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 4 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక యాలక్కాయి, అర టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ద్వారగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ద్వారగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ గసగసాలు వేసుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. అన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలను దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 టమాటాలను మిక్సీ పట్టుకుని టమాటా ప్యూరీని కూడా వేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీని బాగా మగ్గించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఇందులో స్పూన్నర కారం, అర టీ స్పూన్ పసుపు, స్పూన్ సాల్టు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 2 నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ములక్కాడ ముక్కలను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 ములక్కాడలను తీసుకున్నానండి. ఇప్పుడు ఈ ములక్కాడలను ఒకసారి కలుపుకొని మూత పెట్టి ములక్కాడలను బాగా మగ్గించుకోవాలి. ములక్కాడలు బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా ఇందులో వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా మగ్గిన తర్వాత ఇందులో గ్లాసున్నర వాటర్ వేసుకుని ములక్కాడలను బాగా ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ములక్కాడలు బాగా ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది. ములక్కాడలు కూడా బాగా ఉడికాయి. గ్రేవీ అనేది మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చివరగా కొత్తిమీర చల్లుకుని ఒకసారి కలుపుకొని స్టవ్ కట్టేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈ ములక్కాడ కర్రీని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ములక్కాడ కర్రీ అన్నంలోకే కాదండి, చపాతీ, రోటీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.